నాడు ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి రాజ్యాంగంగా రూపొందించుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము అని చెప్పిండు. ఇవాళ నరేంద్ర మోడీ మార్చినటువంటి ప్రియాంబుల్లో సామ్యవాదం అనే పదం తీసేసిండు. ఇట్లా అనేక సవరణలు జరుగుతూ ఉన్నటువంటి భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో లిటిల్ స్టార్స్ పాఠశాల ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తి దీక్ష పెట్టడం, అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పెట్టడం అనేది చాలా గొప్ప విషయమైనటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇకపోతే లాస్ట్ మినిట్ అందరూ వినండి. అంబేద్కర్కు కులం లేదు, అంబేద్కర్కి మతం లేదు. బల్లగుద్ది చెప్తున్నా ఏ చిన్న, అంబేద్కర్కి కులం లేదు, అంబేద్కర్కి మతం లేదు. అంబేద్కరు దళితులకి లేదా ఎస్సీలకి చెందినవాడు అస్సలు కాదు. మీరందరూ ఇవాళ ఇక్కడ ఇన్న విషయాలన్నీ ఇంటికి పోయినాక పొయ్యికాడికి పోయి అమ్మాయిలు, అమ్మ అమ్మ ఇవాళ ఏం జరిగిందో తెలుసా మా స్కూల్లో అని స్టోరీలు చెప్పాలి. చెప్పి అంబేద్కర్ గురించి అలా చెప్పాలి. మినిమం ఈనకపోయినా టూ మినిట్స్ అయినా చెప్పాలి. Please, this is my humble request for you. మీరు నాయనలకు చెప్పాలి, అంటే మీరు చెప్పొద్దంటే మీరు కూడా చెప్పాలి. అమ్మలకు నాయనలకు, మీరు అమ్మలకు నాయనలకు అంబేద్కర్ గురించి చెప్పాలి. అంబేద్కర్ రిజర్వేషన్ ఎస్సీలకే ఇయ్యలేదు, బీసీలకు కూడా కావాలని రాజ్యాంగ పరిషత్ సమావేశం ఫైనల్ సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టిండు ప్రతిపాదన. దర్భంగ మహారాజు అనేవాడు, అయ్యా నీ వాళ్ళకి నీకు కావాలంటే తీసుకోగాని బీసీలకు ఎందుకు రిజర్వేషన్లు అని అంటే, లేదు లేదు వాళ్ళు కూడా నా వాళ్ళే. హిందూ మతం అనే బ్రాహ్మణీయ భావాజాల ఆధిపత్యం చేత చదువులకు దూరం చేయబడి అంటరానితనంతో పనులల్లో ఈసడించబడి పీడింపబడి ఉన్న వాళ్ళందరికీ రిజర్వేషన్ కావాలని పోరాడితే ఆ రాజ్యాంగ పరిషత్లో ఉన్న టీం ఓట్లేసి ఓట్లేస్తే అంబేద్కర్ ఓడిపోయిండు, వాళ్ళు గెలిచిండ్రు కాబట్టి బీసీలకు ఆ రోజు అఫీషియల్గా రిజర్వేషన్ రాలేదు. కానీ డాక్టర్ పెరియార్ అంబేద్కర్ పెరియార్ రామస్వామి నాయకర్, తమిళనాడు ఫాదర్, వినండి, పెరియారు సూచనలతోటి తమిళనాడులో జరిగిన ఉద్యమంతో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకు విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండగానే ఇచ్చిండ్రు. ఇది అంబేద్కర్ పుణ్యం. కాబట్టి అంబేద్కర్ శూద్రులందరి వాడు, బహుజనులందరి వాడు, ఎస్సీలకు చెందిన వాడు మాత్రం కానే కాదు. అర్థమైందా? ఇవాళ మనకు స్కాలర్షిప్లు వస్తున్నాయన్నా, ఉద్యోగాలు వస్తున్నాయన్నా, గురుకుల పాఠశాలలో సీట్లు వస్తున్నాయన్నా, లేదనంటే జేఆర్ఎఫ్లో లేదు పిహెచ్డిలో ఎంఫిల్లో మనకి రిజర్వేషన్లు వస్తున్నాయన్నా, లేదు గ్రామ పంచాయతీల్లో సర్పంచుల్లో జడ్పీటీసీల్లో ఎంపీటీసీల్లో బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయన్నా ఎవరి వలన?
ఎవరి వల్ల? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. ఈ లైన్ ప్రకారం అంబేద్కర్ ఎవరికి చెందినవాడు? ఆ? మనందరికీ, ఎస్సీలకి, ఎస్టీలకి, ముఖ్యంగా బీసీలకి చెందినవాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చిండు. వాళ్ళకి చెందినవాడు వీళ్ళకి చెందినవాడు అనేటువంటి మరకలు మనకేమైనా ఉంటే ఈ రోజుతో తూడ్చేయండి. ఇదే అనుకుంటుర్రా? కాదు, ఇదొక్క పాయింటే నాది లాస్ట్ది, మన్నించండి. ఇంకోటి ఏంటనంటే, మన రాజ్యాంగం వచ్చిందాక, ఈ రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచిందాక, ఇది కేవలం మీకే చెప్తున్నా, అమ్మాయిలకి అమ్మలకి, దయచేసి ఈ విషయాలు పిల్లలు మర్చిపోయినా మా టీచర్ అమ్మలు ఇక్కడ ఉన్నారు, రేపు ఎల్లుండి మర్నాడు కూడా గుర్తు చేయండి, సంవత్సరానికి రెండు సార్లైనా గుర్తు చేయండి. రాజ్యాంగం రాసుకున్న దాకా స్త్రీలకు ఆస్తి హక్కు లేదు, చదువుకునే హక్కు లేదు, ఒంటింటి కుండలేందుకు కావాలి, వంట సామాన్ తోమాలి, ఇదే పని. మనకి స్త్రీలకి చదువుకునే హక్కు ఉండాలి. చదువుకునే హక్కు ఒకటే కాదు, వాళ్ళకి ఆస్తిలో హక్కు ఉండాలి అని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరిచిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇప్పుడు చెప్పురి, రాఖీ పండుగ నాడు ఏ అన్నకు ఫస్ట్ రాఖీ సమర్పించిన తర్వాత మీ అన్నకు రాఖీ కట్టాలి చెప్పురి గట్టిగా ప్లీజ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి మహనీయుడు వచ్చిన దాకా స్త్రీలకు ఆస్తి హక్కు లేదు, చదువుకునే హక్కు లేదు, ఉద్యోగం చేసే హక్కు లేదు, మొగడు చస్తే సిటీ మీద పడి సచ్చే హక్కు ఒక్కటే ఉన్నది, ఒంటింటి కుందేలయ్యే హక్కు మాత్రమే ఉన్నది. ఇంత గొప్ప హక్కు ఇచ్చినటువంటి గొప్ప మన మహనీయుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరికి చెందినవాడు? అందరికీ చెందినవాడు. వీళ్ళందరూ లేనప్పుడు మనం అనుకోవాలి, మన అమ్మలక్కడ అందరికీ చెందిన సొంతం అన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనం రాఖీ కట్టాల్సి వస్తే ఏ మహిళ అయినా చచ్చిపోయేటప్పుడు నీ ఆఖరి కోరిక ఏందమ్మా అంటే, ఒక్కసారి నేను చచ్చిపోయే ముంగల మా అంబేద్కర్ ఫోటో చూపించండి అనాలి. అంత గొప్ప పని మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిండు. గోగి ముచ్చట చెప్పడానికి నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. ఓటు హక్కు, మీకు ఇంటర్ తర్వాత ఓటు హక్కు వస్తుంది. ఐదు ఎకరాలు ఉన్నోనికే ఓటు హక్కు కావాలన్నారు స్వతంత్రం రాగానే. స్వతంత్రానికి పూర్వము బాపనోళ్లకు, కోమటోళ్లకు, క్షత్రియులకు అంటే రాజులకు, ఈ మూడు కులాల వాళ్ళకే ఓటు హక్కు ఉండాలని అన్నారు. బాపనోళ్లకు, కోమటోళ్లకు, క్షత్రియులకే ఉన్న ఓటు హక్కును ఆ తర్వాత ఈ దర్భంగ మహారాజు లాంటి వాడు అప్పుడున్నటువంటి అగ్రకులాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకే ఓటు హక్కు ఇవ్వాలన్నారు. ఎవడ్రా మీకు చెప్పింది? తలకు మార్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఓటు అందరికీ ఉండాలి, ఓటు హక్కు అనేది అందరికీ సమానం ఉండాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ ఓటు హక్కునిచ్చింది ఎవరు? అలా ఎవరు? మరి ఇప్పుడు అంబేద్కర్ ఎవరు వాడు చెప్పండి?
అందరి వాడా కాదా? ఓన్లీ ఎస్సీలకు సంబంధించిన వాడా? ఇప్పటి నుంచి మనం బీసీలను కుట్ర చేయాలి. ఎస్సీలను ఎవడనంటే మూతి బల కొట్టి మనం గుంజుకోవాలి. అంబేద్కర్ని బీసీలను గుంజుకోవాలి, అవునా కాదా? కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్క